భర్త అయిన యోసేపు నీతిమంతుడు.
ఆమె అవమానం పరచనొల్లక.
చూసావా, అపకీర్తి పాలు చేయాలనే ఆలోచన కానీ, పది మందిలో పంచాయతీ పెట్టి ఆమెను అవమానపరచాలని కానీ, ఆమెను నిందించాలి కానీ, ఏమండి యోసేపుకు అసలు చూడండి, ఈ విషయాన్ని ఎంత దాకా తీసుకెళ్లాలో తెలుసా? ఊరి పెద్దల దాకా తీసుకెళ్ళాలి. ఊరు ఊరు డామైపోవాలి. ఎలా ఎలా నాకు ప్రదానం చేయబడిన ఈ అమ్మాయి ఎలా గర్భవతి అయింది, ఎలా జరిగింది అసలు? మరియా మంచిది అనుకున్నాను, మరియా మంచి ప్రవర్తన కలిగింది అనుకున్నాను, గుణవతి అయింది అనుకున్నాను, ఇలాంటి తప్పుడు పని చేసింది ఏంటి అని చెప్పేసి, ఇది భర్తే అంటే ప్రధానం అంటే పెళ్లి కాలేదు ఇంకా, ప్రధానం మాత్రం ఎంగేజ్మెంట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఊరు ఊరంతా భర్తలు చెప్పాలి. ఈరోజు భర్తలు అయితే అదే చేస్తారు. ఈ రోజున్న భర్తలు ఆ రోజున మనసులోనే తనలో తాను తనలో తాను.